మనకు ఈ విషయం తెలుసా? ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీలో భగవద్గీత కోర్సు. అవును, మీరు విన్నది నిజమే. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ IGNOU భగవద్గీతపై కొత్త డిగ్రీ కోర్సును ప్రారంభించింది. విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు అకాడమిక్ సెషన్ కోసం IGNOU నుండి భగవద్గీత స్టడీస్లో మాస్టర్ డిగ్రీ ప్రోగ్రాంలో ప్రవేశం పొందవచ్చు. ఈ కోర్సును దూర విద్యా విధానంలో ప్రారంభించారు. ఈ మేరకు IGNOU తన అధికారిక వెబ్సైట్ IGNOU dot AC dot ఇన్లో notification జారీ చేయడం ద్వారా ఈ సమాచారాన్ని అందించింది. ఇప్పటి వరకు ఏ యూనివర్సిటీలోనూ శ్రీమద్ భగవద్గీత డిగ్రీ కోర్సుకు సంబంధించినటువంటి డిగ్రీ లేదు. అయినప్పటికీ ఢిల్లీ యూనివర్సిటీ, జేఎన్యూ, బెనారస్ హిందూ యూనివర్సిటీ సహా అనేక విశ్వవిద్యాలయాల్లో ఇది ఐచ్ఛిక సబ్జెక్టుగా, అంటే ఆప్షనల్ సబ్జెక్టుగా బోధించబడుతుంది. IGNOU ప్రారంభించిన ఈ నూతన కోర్సు పూర్తి పేరు ఎంఏ భగవద్గీత స్టడీస్ లేదా ఎంఏ బీజీఎస్. పలు విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్లు, ఉపాధ్యాయుల మార్గదర్శనంలో ప్రొఫెసర్ దేవేష్ కుమార్ మిశ్రా భగవద్గీత కోర్సును రూపొందించారు. ప్రస్తుతం ఈ కోర్సుకు ఆయన కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. నమస్తే. మనకు ఈ విషయం తెలుసా? అయోధ్య రామాలయ వాచ్ యొక్క ధర ముప్పై నాలుగు లక్షలు. స్విట్జర్లాండ్కి చెందిన Jacob and co watch company, భారత్కి చెందిన ఎథోస్ సంయుక్తంగా రామజన్మభూమి సిరీస్ వాచీలను రూపొందించాయి. ఎపిక్ ఎక్స్ స్కెల్టన్ సిరీస్లో భాగంగా విడుదలైనటువంటి ఈ వాచ్ ధర ముప్పై నాలుగు లక్షల రూపాయలు. ఈ వాచీలో ఉదయం ఆరు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు జై శ్రీరామ్ అని వినిపిస్తుంది. ప్రతిరోజు ఉదయం, రాత్రి తొమ్మిది గంటలకు అయోధ్య రామాలయాన్ని చూపిస్తుంది. దీంతోపాటు శ్రీరాముడు, హనుమంతుడు ప్రధానంగా ఉండేలా ఈ వాచ్ని డిజైన్ చేశారు. భారతీయ సంప్రదాయాలకు ప్రాధాన్యతనిస్తూ డిజైన్ చేసినటువంటి వాచ్ ఇది. దీన్ని ఈ విధంగా డిజైన్ చేయడం స్విట్జర్లాండ్ కంపెనీకి మరియు భారత్ కంపెనీకి ప్రత్యేకంగా డిజైన్ చేసినట్టుగా కంపెనీ ప్రకటించింది.